Hello guys, welcome to my channel. ముందుగా మా ఛానల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. కొంతమంది హీరోల గురించి చెప్పాలంటే ఒక సినిమా ముందు ఒక సినిమా తర్వాత అనే విధంగా చెప్పుకోవాలి. ఈయనకి చెప్పుకోదగిన హిట్ లేవు. అండ్ ఈ మూవీ ఏంటంటే మన jr ntr గారు టెంపర్ మూవీ, టెంపర్కి ముందు టెంపర్ తర్వాత అనే మూవీస్ గురించి అయితే ఇప్పుడు డిస్కస్ చేద్దాం. టెంపర్ ముందు వరుసగా 6 సినిమాలు ఫ్లాప్. అంటే ఈయన కెరియర్గా చూసుకుంటే ఈయన ఖచ్చితంగా ఇంకా డౌన్ వెళ్ళిపోతాడు. అండ్ నందమూరి ఫ్యామిలీలో ఇంకా ఎవరు లేరు అన్న ఒక టైంలో మన పూరి జగన్నాథ్ గారు వక్కంతం వంశీ ఒక స్టోరీ అనేది వచ్చింది. ఆ సినిమా ఏంటంటే ఆల్రెడీ మన పూరి ఒకసారి ఆంధ్ర వాళ్ళ అనే మూవీతో తీసి డిజాస్టర్ ఇచ్చి, అంటే ఈ విధంగా తిరుపతిలో ఒక ఆడియో లాంచ్ పెడితే 10 లక్షల మంది జనాలు వచ్చారు. అంటే అది ఏ విధంగా ఎంత హైప్ ఉన్నిందో ఆ టైంలో మీరు ఆలోచించండి. అలాంటి అతనితో మళ్ళీ సినిమా అండ్ సినిమా రిలీజ్ అయిన టీజర్ ఇలా రిలీజ్ అయిన తర్వాత దాని మీద నుంచి వచ్చిన పుకారు ఏంటంటే ఇది లక్ష్మీ నరసింహ స్టోరీ ఇలాగనే ఉంటుంది, సేమ్ అదే స్టోరీ అనే విధంగా వచ్చింది. కానీ పూరి జగన్నాథ్ అప్పుడు ఫేడ్ అవుట్ అయి ఉన్నాడు. అండ్ మన ఎన్టీఆర్ గారు కూడా ఏం లేదు, ఇంక అయిపోయింది కెరీర్ అనుకునే టైంకి వచ్చిన మూవీ టెంపర్. Then ఆ ఒక్క మూవీ ఆడియో లాంచ్లో చెప్పాడు, ఇక నుంచి నా ప్రతి అభిమాని కాలరెత్తుకునేలా మూవీస్ చేస్తానని చెప్పాడు. ఇప్పటికీ ఆ మాట అయితే నిలబెట్టుకుంటున్నాడు. ఎప్పుడు వచ్చి 9 years అయింది ఇప్పుడు టెంపర్ వచ్చి. ఆ టెంపర్ నుంచి ఇప్పుడు వచ్చిన మన RRR వరకు ప్రతి మూవీ బ్లాక్ బస్టర్. వచ్చింది ఏ మూవీస్ అంటే టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జైలవకుశ అండ్ అరవింద సమేత, ఇప్పుడు వచ్చింది కదా మన త్రిపుల. ఈ మూవీస్ చూసుకుంటే ఒక్కొక్క మూవీకి హైట్స్. ఇప్పుడు Devara అనే మూవీతో వస్తున్నాడు. అండ్ అంటారు కదా కొన్ని మూవీస్ దీనికి ముందు దీని తర్వాత అని చెప్పుకోవాలని. ఆ ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూ నాకేమనిపించింది అంటే jr ntr గారు టెంపర్కి ముందు టెంపర్ తర్వాత అనే ఒక లైఫ్ అయితే నేను చూశాను. అండ్ ఆ రోజు నేను ఫస్ట్ ఫ్యాన్ షో చూశాను. అదే 7 o'clock వేశారు మా ఇంటి దగ్గర, నేను చూశాను. It's a completely one man show అంటారు కదా, అలాంటి దయాగాడి దండయాత్ర అంటారు కదా, అలాంటి మూవీ అది. నాకైతే ఆ టైంలో నాకు చాలా హైప్ ఇచ్చిన మూవీ అది. అండ్ మీరు ఇలానే హిట్ స్ట్రైక్ రేట్ ఇలా కొనసాగించాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను ఎన్టీఆర్ గారు. అండ్ పూరి జగన్నాథ్ గారు, మీరు ఇస్మార్ట్ శంకర్ 2తో ఖచ్చితంగా రీఎంట్రీ ఇచ్చి మళ్ళీ ఇండస్ట్రీని నీ బిఫోర్ యథావిధిగా ఎలా ఉందో అలానే నీ కెరియర్ మళ్ళీ ఎలా పట్టాలెక్కేస్తుందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఓకే గాయస్, మరిన్ని వీడియోస్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. అండ్ ముందుగా ఏంటంటే మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. బాయ్.